Hello, good evening. Big breaking news. Salmon పథకం ప్రకారమే హత్య చేశారు. వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే కాసు మహేశ్వర్ రెడ్డి సంచలనమైన ప్రకటన. పిన్నెల్లి గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ కార్యకర్త సాల్మన్ను తెలుగుదేశం పార్టీ నాయకులు పథకం ప్రకారమే హత్య చేశారని వైఎస్ఆర్సీపీ నేత కాసు మహేశ్వర్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు, దాచేపల్లి సీఐ పొన్నూరు ప్రభా భాస్కర్ అండతోనే ఈ హత్య జరిగిందని ఆయన తీవ్రంగా ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి పిన్నెల్లి గ్రామంలో భయానక పరిస్థితులు నెలకొన్నాయి. గ్రామానికి చెందిన వందలాది కుటుంబాలను భయంతో బయటికి వెళ్లిపోవాలని బెదిరిస్తున్నారని కాసు మహేశ్వర్ రెడ్డి మీడియా సమావేశంలో తెలియజేశారు. సాల్మన్ కూడా భద్రత లేక గ్రామాన్ని వదిలి బయట జీవనం సాగిస్తున్నాడు. భార్య అనారోగ్యంతో ఉండడంతో ఆమెతో మాట్లా మాట్లాడేటందుకు సాల్మన్ పిన్నెల్లి గ్రామానికి తిరిగి వచ్చాడు. అతడు గ్రామానికి వచ్చిన వెంటనే తెలుగుదేశం నాయకులు అతనిపై దాడి చేశారు. తీవ్రంగా గాయపడిన సాల్మన్ మూడు రోజుల పాటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిన బదులు కోమాలో ఉన్న సాల్మన్ పైనే కేసులు పెట్టడం ఎంత దారుణం. సాల్మన్ను హత్య చేయడానికి ప్రయత్నించిన సీఐ పనికిమాలిన సెక్షన్లు మాత్రమే పెట్టారు. రేపు పిన్నెల్లి గ్రామంలో సాల్మన్ అంత్యక్రియలు జరుగుతున్నాయి. చంద్రబాబు మరియు లోకేష్ నీతులు చెప్పడం కాదు, పిన్నెల్లి గ్రామం నుంచి బయటకు వెళ్లిపోయిన పదిహేను వందల మంది పరిస్థితి పైన సమాధానం చెప్పాలి. ఈ హత్యకు బాధ్య బాధ్యులైన వారిని తక్షణమే కఠిన చర్యలు తీసుకొని శిక్షించాలని చెప్పి డిమాండ్ చేశారు. సాల్మన్ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి కాసు మహేశ్వర్ రెడ్డి మీడియా సమావేశం ద్వారా తెలిపారు. సాల్మన్ను టీడీపీ నాయకులు పథకం ప్రకారమే హత్య చేశారు. పల్నాడు జిల్లా పిన్నెల్లి గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త సాల్మన్ను తెలుగుదేశం పార్టీ నాయకులు పథకం ప్రకారమే హత్య చేశారు. ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు, దాచేపల్లి సీఐ పొన్నూరు భాస్కర్ అండతోనే ఈ హత్య జరిగిందని ఆయన మీడియా సమావేశంలో వెల్లడించారు. భార్య అనారోగ్యం ఉండటంతో ఆమెతో మాట్లాడేటందుకు సాల్మన్ పిన్నెల్లి గ్రామానికి వచ్చాడు. అతడు గ్రామానికి వచ్చిన వెంటనే తెలుగుదేశం నాయకులు అతన్ని కాపు కాసి దాడి చేశారని, తీవ్రంగా గాయపడిన సాల్మన్ మూడు రోజుల పాటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సింది బదులు కోమాలో ఉన్న సాల్మన్ పైనే కేసులు పెట్టడం నిజంగా విడ్డూరంగా అనిపిస్తుంది. సాల్మన్ను హత్య చేయడానికి ప్రయత్నించిన సిఐ పనికిమాలిన సెక్షన్లు మాత్రమే పెట్టారు. రేపు పిన్నెల్లి గ్రామంలో ఆయన అంత్యక్రియలు జరుగుతున్నాయి అని చెప్పి కాసు మహేశ్వర్ రెడ్డి మీడియా సమావేశం ద్వారా వెల్లడించారు. ఇదిలా ఉంటే వైఎస్ఆర్సీపీ నాయకులు హత్య కావడంతో కొంత పిన్నెల్లి గ్రామంలో కొంత మేరకు భయాందోళన వాతావరణమే కొనసాగుతుంది. దీనికి సంబంధించి కొంత న్యూస్ బయటికి వస్తున్నా సరే పోలీసులు మాత్రం ఏమీ పట్టనట్టుగానే ఉంటున్నారు. నీకు ఎంత ధైర్యం ఉంటే మా ప్రభుత్వంలో మళ్లీ గ్రామంలోకి వస్తావా అంటూ సాల్మన్ పైన తెలుగుదేశం నాయకులు దాడి చేశారు. తెలుగుదేశం నాయకుల దాడిలో తీవ్రంగా గాయపడ్డ సల్మాన్ మూడు రోజుల పాటు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించాడు. ఈయన మరణం అనంతరం పోలీసులు కలిసి మళ్లీ తిరిగి ఆయనపైనే కేసులు పెట్టడం చాలా విడ్డూరంగా ఉందని, ఇది నిజంగా కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తుందని, ఇలా ఎంతమందిని బలి తీసుకుంటారని చెప్పి కాసు మహేశ్వర్ రెడ్డి మీడియా సమావేశం ద్వారా వెల్లడించారు. Thank you for watching.